హలో అండి, welcome to Anshu collections. So ఈరోజు అయితే మనకి సాఫ్ట్ టిష్యూలోనే ఇంకొంచెం కొంచెం కొత్త డిజైన్స్ అనేవి వచ్చాయి, అవి చూసేద్దాం. సో రీస్టాక్ అనమాట. చాలా బాగుందండి, ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. మీకు ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. సో ఇదనమాట మంచి ఫ్లవర్ డిజైన్ అనమాట, చాలా బాగుందండి. మనకి three D digital flower printing అనేది వస్తుందన్నమాట. సో ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. రీస్టాక్ చేసినా సరే తొందరగానే అయిపోతున్నాయి. చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట శారీ అయితే. చిన్న జరీ బార్డర్ అనేది కూడా వస్తుంది. సో ఇదన్నమాట శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్లోనే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది అనమాట, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. కొంచెం హైలీ డిమాండెడ్ కలెక్షన్ అనే చెప్పాలి, అంత బాగున్నాయి శారీస్ అయితే. మనకి ఆర్గాంజా అంటే చాలామంది అనుకుంటారు కొంచెం లెగిసినట్టుగా ఉంటుంది అనేసి. సో అలా అయితే ఏమీ లేదండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఇందులో ఉన్న కలర్స్ కూడా చూసేద్దాం. చాలా బాగున్నాయండి కలర్స్ కూడాను. సో ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్ బేస్ మీద ఫ్లవర్ ప్రింటింగ్ అనమాట. చాలా బాగుందండి శారీ, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది, చాలా కంఫర్ట్గా వేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక కలర్, సూపర్ అంటే సూపర్గా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి just seven forty nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్, ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అనమాట, చాలా బాగుంది, pink colour, light pink colour అనమాట. ఫ్లవర్ ప్రింటింగ్ కూడా చూడొచ్చు, సూపర్గా ఉందండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. సో ఇదనమాట. ఈ శారీ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా కంఫర్టబుల్ శారీస్ అండి, చెప్పాను కదా ఇది థర్డ్ టైం అనమాట మనకి రీస్టాక్ అనేది. సో ఇదనమాట శారీ. ఇది వచ్చేసి శారీలో ఉన్న పళ్ళు.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్ అండి, dark yellow colour combination. Super అంటే సూపర్గా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. చాలా ఈజీగా క్యారీ చేసుకున్న శారీస్ అండి. ఈ శారీ మీకు కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి just seven forty nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. సో ఇదనమాట. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇదొక కలర్ అండి, మంచి లైట్ బాదం మిక్స్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. దీని మీద ఉన్న డిజైన్ ఇదనమాట. సో ఇదొక కలర్ అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి కలర్స్ అన్నమాట ఇవి, చాలా బాగున్నాయి. సో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్లో ఉందండి. ఈ ఇందులో ఏ శారీ మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి just seven forty nine rupees అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డోలా సిల్క్లోనండి, క్రీమ్ బేస్డ్ పైన ఈ విధంగా ఫ్లవర్ ప్రింటింగ్ అనేది వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. అదే తీసుకురా, ఇది కాదు ఇంకొకటి ఉంటుంది చూడు. చాలా బాగుందండి ఈ శారీ కాంబినేషన్ కూడా, మంచి లావెండర్ కలర్ షేడ్లో వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ, మంచి కలర్ కాంబినేషన్. సో శారీ ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. పైన వచ్చేసి ఈ విధంగా షార్ట్ బార్డర్ అనమాట, మంచి జరీ బార్డర్ అండి, సూపర్ ఉంది. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా మనకి ఈ బార్డర్ అనేది వచ్చింది, గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, అక్కడే ఉంటుంది చూడు. సో ఇదన్నమాట. ఇది వచ్చేసి మనకి శారీలో ఉన్న బాడీ పార్ట్.
చాలా అంటే చాలా బాగుందండి. చాలా కంఫర్టబుల్ శారీ అనమాట. ఇది కూడాను మనకి గ్రాండ్ లుక్ ఉంటుంది, అలాగే కంఫర్ట్ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి లావెండర్ కలర్ మీద ఫ్లవర్ ప్రింటింగ్ అనమాట. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇందులో ఇంకొక కలర్ అనేది అవైలబుల్లో ఉంది, అది కూడా చూసేద్దాం. మంచి కలర్స్ అండి. ఈ శారీ ప్రైస్ కూడా just seven forty nine rupees అండి, free shipping. And next one వచ్చేసి అక్కడే ఉంటుంది చూడు బాక్స్ కింద, మంచి గ్రీన్ కలర్ బేస్ అనమాట. దీనిపైన పింక్ కలర్తో వచ్చిందనమాట. చాలా బాగుందండి ఈ శారీ కూడా. సో ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లోనే ఉంటుందన్నమాట. ఈ శారీ కూడా అవైలబుల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. చాలా బాగుంది. సో ఇదన్నమాట శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య కాలంలో అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న ఈ శారీస్ అన్నమాట. ఇవి కూడా అండి మనకి రిబ్బన్ లేస్తో వస్తుంది. మంచి పాయిల్ ప్రింట్ అనమాట. చాలా బాగా మనకి గ్లిటర్ ప్రింట్ ఉంటుంది కదా, సో అదనమాట గ్లిటర్ గ్లిటర్ ప్రింటింగ్ అనమాట. సో మంచి బ్లూ కలర్ అండి, dark blue colour combination, super అంటే సూపర్గా ఉంది. మనకి చిన్న చిన్న అకేషన్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్ టైపు అంత గ్రాండ్గా ఉంటుందన్నమాట శారీ అనేది, చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట శారీ. అండ్ ఇందులో ఉన్న బ్లౌజ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్లో ఉన్న బాడీ పార్ట్ అనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మంచి చమ్కీ వర్క్ అనేది వచ్చిందండి. చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది, మంచి కట్ వర్క్ స్టైల్లో వచ్చిందండి. చూసారు కదా, పైన వచ్చేసి ఈ విధంగా మంచి థ్రెడ్తో ఇచ్చారు. చూసారు కదా, కట్ వర్క్ స్టైల్ అనేది కూడా థ్రెడ్డింగ్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. సో ఇదనమాట శారీ అండ్ బ్లౌజ్. మంచి కలర్ కాంబినేషన్ అండి, మంచి మల్టీ కలర్స్తో వచ్చింది. మనకి వర్క్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ అనమాట. సో ఇదొక కలర్ అయితే అవైలబుల్లో ఉందండి, మంచి కలర్ అనమాట. ఈ శారీ ఈ శారీస్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి just seven forty nine rupees అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రామా గ్రీన్ అండి, బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం, చాలా ట్రెడిషనల్ కలర్.
సో ఇదనమాట శారీ. శారీ మొత్తం ప్రింటింగ్ అనేది వస్తుందండి, మంచి గ్లిటర్ ప్రింటింగ్ అనమాట ఇది. సో అంత ఈజీగా అయితే పోదండి ప్రింటింగ్ అనేది, చాలా బాగుంటుంది. మనకి గోల్డ్ షేడ్లో ఉందన్నమాట ఈ ప్రింటింగ్ అనేది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, సూపర్ అంటే సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇందులోనే మంచి పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్, సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే కూడా, మంచి బ్రైట్గా ఉందన్నమాట. సో ఇదన్నమాట పింక్ కలర్ అండి. కింద వచ్చేసి ఈ విధంగా లేస్ అనేది ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్, సో ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుందండి. పింక్ అయితే చాలా బాగుందండి, చాలా బ్రైట్గా ఉంది కలర్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ అంటే. సో ఈ మధ్య కాలంలో అయితే బ్లాక్ అండ్ వైట్ లవర్స్ అయితే చాలా మంది అయ్యారండి. బ్లాక్ శారీస్ కానివ్వండి, బ్లాక్ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్లో వచ్చిన శారీస్ కూడా చాలా బాగా అడుగుతున్నారు చాలామంది. సో ఇదన్నమాట. సో ఈ విధంగా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. సో ఇదన్నమాట బ్లౌజ్. సూపర్ అంటే సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. సో ఇదన్నమాట. ఇందులో అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఏ శారీ మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి just seven forty nine rupees అండి, free shipping. And phone number వచ్చేసి eight five two three eight zero five two six nine అండి. జస్ట్ వాట్సాప్ మెసేజ్ మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పేస్ టిష్యూ అండి. ఈ స్పేస్ టిష్యూ అనేవి కూడా ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా ట్రెండింగ్ అయిపోయాయి. సో వీటికి ఏంటంటే మన లేస్ కూడా వేసుకుంటున్నారు. అలాగే లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి చాలా బాగుంటాయి ఇవి. సో ఇవైతే ఇప్పుడు మన దగ్గర టూ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇదన్నమాట కలర్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే, మంచి కలర్. క్లాత్ కూడా మీరు చూడొచ్చు, మంచిగా షైన్ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ ఇందులోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్, సో ఇదన్నమాట. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్లో ఉందండి.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఒకవేళ స్పేస్ టిష్యూ కావాలనుకుంటే త్రీ నైంటీ రూపీస్ అండి ప్రైస్ అనేది. చాలా బాగుందండి. వీటికి మనం డిజైనర్ బ్లౌజ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట. మనకి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, క్రాప్ టాప్స్ కూడా ఇవి చాలా బాగుంటాయి. అలాగే శారీగా యూజ్ శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే లేస్ అనేది కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సో ఇదనమాట. ఈ రెండు కలర్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రీ నైంటీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్, ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. శారీ కాస్ట్ చెప్పారు కదా, just three ninety rupees only. And on number వచ్చేసి eight five two three eight zero five two six nine అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్లో హాఫ్ శారీ అనమాట. మా పాప చూపిస్తుంది, పక్కకున్నాను ఇటువైపు ఇది చూసింది చూపించు చూపించు పైకి లేదు, దూరం దూరం చూపించు, దూరం వెళ్ళు, దూరం వెళ్ళు. మంచి ఎల్లో కలర్ అండి. అండ్ దీనికి రెడ్ కలర్ ఓనీ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అప్ టు టెన్ ఇయర్స్ వరకు వస్తుంది అనమాట చిన్నపిల్లలకి. చాలా బాగుందండి. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్లో ఉంది. ఇందులో వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. సో ఇది ఒక హాఫ్ శారీ అయితే అవైలబుల్లో ఉందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇక్కడ చూడొచ్చు, సూపర్గా అంటే సూపర్గా ఉందండి. సో ఇది ఒకటి అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి అప్ టు టెన్ ఇయర్స్ వరకు అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అప్ టు లెవెన్ ఇయర్స్ వరకు వస్తుందండి. ఇది క్రష్ టైప్లో ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుందండి. అండ్ దుపట్టా వచ్చేసి అది చిన్న. సో ఇదన్నమాట మనకి మంచి పోచంపల్లి డిజైన్లో వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టా దొరుకుతారు. సో ఇదన్నమాట. అండ్ దుప్పట్టా వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అనమాట, ఇలా ఉంటుంది. సో ఇదన్నమాట దుప్పట్టా, చాలా బాగుందండి. ఇది వచ్చేసి అప్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అయితే వస్తుంది. సో తను చిన్న పాప కదా, జస్ట్ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. సో ఇలాంటిది ఇంకొకటి మనకి మంచి లంగా అనేది వచ్చేసి బ్లౌజ్ అనేది వస్తుందండి విత్ స్టిచ్డ్తో. సో అది కూడా ఉంది, చూపిస్తాను. నాకు ఇక్కడ నుంచి నించున్నాను. లేదు లంగా వస్తుంది. ఏ మంచి మంచి ఎందుకు లేవండి, చిన్నపిల్లలే ఉన్నాయి ప్రజెంట్ అయితే మన దగ్గర. సో అవేంటంటే ఆర్డర్ పైన తీసుకొస్తాను, ఆర్డర్ పైన తీసుకుంటారనమాట వెంటనే. సైజ్ అనేది చెప్తే దాని ప్రకారంగానే తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ ఈ సైజ్ అండి, ఈ పాప సైజ్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, పట్టుకున్నాను, సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ విధంగా స్టిచ్డ్తో వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది కూడాను. సో ఇలా వస్తుంది. సో చీర ఎక్కడ చీర ఎక్కువ కనిపిస్తుంది కొంచెం. సో ఇలా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుందన్నమాట. మంచి ఇక్కడ హ్యాండ్స్ కూడా చూడొచ్చు, సూపర్గా ఉందండి.
ఈ విధంగా ఇచ్చారనమాట. హ్యాండ్స్ చాలా బాగుంటుంది విత్ స్టిచ్లతోటి. సో దీని ప్రైస్ వచ్చేసి just thousand thousand fifty rupees అండి, free shipping. And twelve years వరకు ఉన్నది మాత్రం లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే టెన్ ఇయర్స్ వరకు ఉన్నది మాత్రం థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ హాఫ్ శారీస్ అయితే టూ అవైలబుల్లో ఉన్నాయి. క్రాప్ టాప్ టైప్లో అయితే ఇది ఒకటైతే అవైలబుల్లో ఉందండి. కిడ్స్ వేర్ అనమాట ఇవి వచ్చేసి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అలాగే ఒకవేళ ఎవరికైనా ఇంకా అడల్ట్స్ కానీ కిడ్స్ కానీ ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు నాకు ఏదైనా పిక్ సెండ్ చేస్తే నేను తీసుకొచ్చి ఇస్తానండి. సో ఇవన్నమాట శారీస్ అండ్ హాఫ్ శారీస్ చాలా బాగున్నాయండి. సో ఏ శారీ నచ్చినా సరే, అలాగే ఏ హాఫ్ శారీ నచ్చినా సరే, కిడ్స్ వేర్లో అయినా సరే నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అండి. సో వాట్సాప్ మెసేజ్ మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీకు నచ్చిన శారీని వాట్సాప్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ కొరియర్ అయితే ఉంటుందండి. సో ఇదేనండి ఈరోజు వీడియో. మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళందరికీ thank you అండి, thank you so much. Hi అండి రామ్ గారు, చాలా బాగున్నాను. సో thanks అండి, thanks for watching. Bye bye. Nani bye చెప్పేసి అందరికి దగ్గర బాయ్. సో తను వచ్చేసి నా కోడలండి. బాయ్.